అందరికి కూడా వందనాలు. అందరు బాగున్నారు కదా? మనలను మన కుటుంబాలను దేవుడు దీవించలాగిన ఈ రోజు ఉంటున్న దేవుని మాట కీర్తనలు 23:4. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయం నాకు భయపడను, నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును. అవును నిజమే, ఆయన దుడ్డుకర్ర ఆయన దండము మనల్ని ఆదరించే విధంగా ఉండాలి. ఇక్కడ దావీదు ఏమంటున్నాడంటే, నువ్వు నన్ను ఆదరిస్తావా, నాకు ధైర్యపరుస్తావా, లేకపోతే నాకు తోడుగా ఉంటావా అనట్లేదు. కానీ ఆయన అంటున్న మాట ఏమంటే, నువ్వు నన్ను ఆదరిస్తావు అంటే ఆల్రెడీ నీ ఆదరణ నేను పొందుకున్నాను, ఇప్పుడు కూడా పొందుకున్నాను, రేపు కూడా నేను పొందుకుంటానని విశ్వాసంతో ధైర్యంతో ఆయన పలుకుతున్నట్టుగా మనం చూస్తున్నాం. అవును, ఇక్కడ చూసినట్లయితే ఆయన అంటున్న మాట గాఢాంధకారపు, అంధకారం అంటేనే భయంకరమైన చీకటి, భయంకరమైన మరి చీకట్లో ఉంటారు. అంధకారం అంటేనే ఆ చీకటి, లైట్ లేని స్థితి, వెలుగు లేని స్థితి చూసినప్పుడు చాలా భయం వేస్తుంది. అసలు ఆ చిమ్మ చీకటి అంటారు కదా, చిమ్మ చీకటి. ఇంకా మరి చూసినట్లయితే ఆ నరకంలో కానీ మరి అక్కడ మరి భయంకరమైన చీకటి ఉంటుందని మనం తెలుసుకుంటున్నాం. పాతాళంలో భయంకరమైన చీకటి ఉంటుంది. అంటే ఆ చీకటిని తప్పించేవారు ఎవరు కూడా ఉండరు. ఆ చీకటిని మరి ఆ చీకట్లో ఎవరికి ఏది అసలు మనం కూడా కనపడలేము. ఇక్కడ ఇంకో మాట ఏమంటున్నాడంటే లోయ. ఆ లోయ అనేది ఎంత భయంకరం అసలు. లోయను ఎవరు కూడా ప్రేమించరు, లోయలో ఎవరు సంచరించరు. ఎందుకంటే అది లోయ, పడిపోతారు. పడిపోయి ఎవరికి ఎప్పుడు ఏ అపాయం జరుగుతుందో తెలీదు. అంధకారము మళ్ళీ అది ప్లస్ లోయ అంటున్నాడు. ఎంత బాధాకరం. అవును, గాఢాంధకారపు లోయలో నేను సంచరించిన నేనేం భయపడను, ఏ అపాయం నాకు భయపడను. అవును, అంధకారంలో భయపడాలంటే అంధకారంలో భయపడకుండా ఎవరు కూడా ఉండరు. ఎందుకంటే అంధకారం చీకట్లో ఎప్పుడు ఏమొస్తుందో తెలీదు. అవును, చీకటి కాగానే అందరూ ఇంటికి వచ్చేస్తారు, బయట నుంచి లోపలికి వచ్చేస్తారు, ఇళ్లలోనే ఉండిపోతారు. ఎందుకంటే బయట చీకటిలో తిరిగే వేరే ఉంటాయి, చీకటి జంతువులు ఉంటాయి, రాత్రులు మాత్రమే అవి వేటాడుతూ ఉంటాయి, రాత్రులు మాత్రమే అవి అటాక్ చేస్తూ ఉంటాయి. సాతాను శక్తులు కూడా రాత్రులు బాగా అటాక్ చేస్తే అవి రాత్రి సమయంలో మరి బాగా తిరుగుతున్నట్టుగా మనం చూస్తుంటాం. అవును నిజమే. ఇక్కడ చూసినట్లయితే ఆయన అంటున్న మాట ఎంతో అనుభవపూర్వకంగా దావీదు భక్తుడు అంటున్నాడు, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను. అవును, నేను ఎన్నో సంచారాలు చేసినాను, నేనెంతో ప్రమాదకరమైన, ఎంతో మరి విపత్తుకరమైన, ఎంతో మరి కీడుకరమైన ప్రదేశాల్లో నేను నడిచాను, సంచరించాను. కానీ నాకు నా ధైర్యం, నేను భయపడకుండా నాకు ఎవరంటే నా దేవుడే నాకు ధైర్యంగా ఉన్నాడు. అవును, ఆయన అనుభవపూర్వకంగా ఈ మాట పలుకుతున్నట్టుగా మనం చూస్తున్నాం. అవును, నీ దేవుడు నీ పక్షాన ఉండే దేవుడై ఉంటున్నాడు, నిన్ను కాపాడే దేవుడై ఉంటున్నాడు. అంధకారంలో ఉంటుండగా, గాఢాంధకారంలో ఉంటుండగా ఆయన కాపాడే పరిస్థితిలో ఉంటుండే. ఒక్కొక్కసారి మనము మన పరిస్థితి చూసినప్పుడు మనకి ఏమవుతుందో మనకు అర్థం కాదు, నా జీవితం ముందుకు ఎలా వెళ్తుందో తెలియదు. అంధకారం అంటే ఎలా ఉంటుంది, చీకట్లో ఎవరు ప్రయాణం ఒక అడుగు ఇప్పుడు వెలుతురులో వేసినట్టు చీకట్లో అడుగు వేయలేరు, ప్రయాణం చెయ్యలేరు, ఎక్కడికి కూడా మూవ్ కాలేరు. వాళ్ళు ఉన్న దగ్గరే తడుముకుంటా ఉంటారు, వారు ఉన్న దగ్గరే పుతుకులాడుతూ ఉంటారు. ఎందుకు అంటే వారికి ఏం కనపడదు కాబట్టి, వారికి ఏమి తెలియకుండా ఉంది కాబట్టి. అవును, మనం ముందుకు కాళ్ళు లేవా అంటే కాళ్ళు ఉన్నాయి, చేతులు లేవంటే చేతులు ఉన్నాయి, నడవలేవా అంటే నడుస్తాం, శక్తి లేదంటే శక్తి ఉంది. కానీ వాళ్ళు ముందుకు వెళ్ళాలంటే వాళ్ళకి ఏదో ఒకటి తగులుతుంది, ఏదో ప్రమాదం ఉంటుంది, ఏదో ఒక కీడు జరుగుతుంది, ఎక్కడ పడిపోతారో, ఏ తగిలి ముందు రాలిపోతారో తెలియదు కాబట్టి వారు భయపడిపోతూ ఉంటారు. ఈ రోజుల్లో చూసినట్లయితే నిజమే, ఈ రోజుల్లో నైట్ ప్రయాణం చేయాలన్నా భయమే వేస్తుంది. ఎందుకంటే ఆ చీకట్లో ఏమొస్తుందో, ఏ గుంట ఉంటుందో, ఏ లోయ ఉంటుందో, ఏమవుతుందో మనకు తెలియదు. అందుకే ఇక్కడ చూసినట్లయితే మనం చూసినట్లయితే దండము గురించి మాట్లాడినప్పుడు ఇక్కడ ఉంటున్న అద్భుతమైన మాట ఏంటంటే, దండము దేనికి గుర్తుగా ఉందంటే, ఒక దుడ్డుకర్ర దేనికి గుర్తుగా ఉందంటే, ఇక్కడ రెండు విషయాలు అక్కడ చూసుకుంటున్నాం. ఒక దుడ్డుకర్రలు ఎవరైనా వాడతారు, దుడ్డుకర్ర ఎవరైనా ఏ కాపరులైనా వాడతాడు. ఒక కర్ర ఎంత ముందు ఒక కర్ర అనేది కంపల్సరీ పగలైనా ఎక్కడికి వెళ్ళినా కర్ర అనేది సౌండ్ చేయడానికి, కర్ర అనేది వెళ్ళడానికి, వీళ్ళ బాటకి మరి ఏదైనా అడ్డొచ్చినా తీసివేయడానికి, మరి ముఖ్యంగా కాపర్ల దగ్గర కర్ర కంపల్సరీ ఉంటుంది. ఆ దుడ్డు కర్ర ఉంటుంది, కొంకి కర్ర ఉంటుంది. ఇదేం చేస్తుందంటే పశువులకు ఆహారం లేనప్పుడు, పశువులకు మరి ఏది గొర్రెలకు కానీ మేకలకు కానీ వాటికి ఏంటంటే పెద్ద పెద్ద కొమ్మలు పైన ఉన్నప్పుడు ఈ కర్రతోటి వీళ్ళు సపోర్ట్ తీసుకొని వీళ్ళు ఏం చేస్తారంటే దాన్ని వంచినప్పుడు అది ఆటోమేటిక్గా వాళ్ళ మీదికి అవి తినడానికి సహాయం అవుతుంది. ఈ దుడ్డు కర్ర ఏం చేస్తుందంటే ఆదరించేదిగా ఉంటుంది, అంటే మంచి ఆహారం పెట్టడానికి మరి ఎంతో సహాయం చేస్తున్నట్టుగా ఉంటుంది. అంతేకాకుండా ఈ దుడ్డు కర్ర ఈ గొర్రెల మీదకి ఏదన్నా వ్యతిరేకంగా ఏదన్నా వీటిని అటాక్ చేయడానికి ఏమన్నా వచ్చినప్పటికీ కూడా అడవిలో ఉంచి మరి ఇంకేదన్నా రావచ్చు, వీటిని అటాక్ చేసి ఎత్తుకొని పోవడానికి, వాటి ఆహారంగా తీసుకెళ్ళడానికి ఏ వచ్చినా ఈ కర్ర అనేది ఏముంటుందంటే ఒక ఆయుధంలాగా ఉపయోగపడుతూ ఉంటుంది. మరి ఇక్కడ చూసినట్లయితే దేవుడు అంటున్న మాట ఏమంటే, దావీదు అంటున్న మాట ఏంటంటే, నీ దుడ్డు కర్ర నీ దండము. దుడ్డు కర్ర ఎంతగానో ఆదరణ, దుడ్డు కర్ర ఉంటే ధైర్యం ఉంటుంది. ఒక కర్ర పట్టుకొని పోతే ఒక కత్తి ఎలాగుంటుందో, ఒక సైనికుడికి ఒక కత్తి ఎలా ఉంటుందో సామాన్యుడికి ఒక కర్ర అలాగుంటుంది. సైనికుడు యుద్ధంలో కత్తి లేకపోతే ఎంత అది యుద్ధమే కానట్టు, మరి ఒక సామాన్యుడికి ఒక కర్ర లేకపోతే అది ఎంత మాత్రం తన ప్రయాణము, తన మనుగడ, తన దినచర్య సాగనే సాగదు. మరి ఇక్కడ చూసినట్లయితే అది ఆదరించేదిగా, మరి ఆ దుడ్డు కర్ర మరి ఎంతో ధైర్యం ఇచ్చేదిగా మరి ఉంటుంది. అవును, ఇక్కడ చూసినట్లయితే మరి ఇంకొక మాట చూసినట్లయితే కీర్తనకారుడు ఏమంటున్నాడు, నీ దండమును ఎవరు వాడతారు? ఈ దండం అని చూసినట్లయితే అధికారం కలిగిన వాడు వాడతారు. ఈ దండం ఎలా ఉంటుందంటే, అవును, ఒక దండం అంటే ఇది కూడా కర్రలాగానే ఉంటుంది, కానీ దానికి మరి దానికి ఒక ఆకారం అనేది దానికి ఒక కింద ఒక దానికి ఫ్రేమ్ లాగా, అంటే కింద సపోర్ట్కి ఒక దాన్ని పెట్టేసి అది ఉంటుంది. అంటే అది వాడినప్పుడు ఆ దండాలు చూసినప్పుడు అది పర్టికులర్ వ్యక్తులు అనేసి తెలిసిపోతుంది. మనం దండం అనగానే రాజదండం అని గుర్తుకొస్తుంది. ఈ రాజదండం రాజుల దగ్గర అధికంగా ఉంటుంది, రాజుల దగ్గర అధికారం ఉన్న వాళ్ళ దగ్గర ఉంటుంది. మనం చూసినట్లయితే ఆనాడులో ప్రవక్తల దగ్గర కూడా దండాలు ఉండేది. ఆ దండము ఎలా ఉండేదంటే వాళ్ళు మరి ఏలియా దగ్గర ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. అవును, నిజమే, ఆ ఎలిషా దగ్గర ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. ఈరోజు చూసినట్లయితే మరి దేవుడు మరి దండం అనగానే మనకు బాగా గుర్తొచ్చేది, ఫెమిలియర్గా మనకు తెలిసిన మాట ఏమంటే ఎస్తేరు మనకు గుర్తుకొస్తుంది. ఎందుకంటే ఆ రోజుల్లో ఒక ఆజ్ఞ ఉండేది. ఏం ఆజ్ఞ ఉండేదంటే ఎవరు కూడా మరి రాజుగారి అధికారం లేకుండా, ఎవరు కూడా రాజుగారి అనుమతి లేకుండా అంతఃపురంలోకి రాజ్యసభలోనికి రాకూడదు. అప్పటికే ఎస్తేరుకి 30 రోజుల నుంచి మరి రాజుగారి పిలుపు లేదు, రాజుగారి పలకరింపు లేదు, రాజుగారిని తను చూడలేదు. మరి రాజుగారు తన యొక్క రాజ్యంలో తన రాజ్య పరిపాలన ఎంతో బిజీగా ఉన్నారు. ఆయన రాజ్యసభలోనికి వెళ్ళాలంటే మరి ఆయన అధికారం లేకుండా లేకపోతే ఆయన అనుమతి లేకుండా వెళ్తే ఒకవేళ ఆయన గినక రాజదండం చూపించకపోతే ఆమె కాదు, ఎవరైతే ఉంటారో వారందరూ కూడా ఎవరికైతే పర్టికులర్గా ఒకరొకరికి చూపించాలి, అలా చూపించకపోతే తను ఒక్కదాన్ని చూపించి వేరే వాళ్ళకి చూపించకపోయినా ఎవరెవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా హతం కావాల్సింది అనేసి ఎస్తేరు గ్రంథంలో రాయబడింది. అవును, రాజదండానికి అంత పవర్ ఉంది. మరి వారికి మరి ఎవరికైతే మరి వాళ్ళు ఉంటున్న యూదులందరికీ కూడా శ్రమ కలిగినప్పుడు మరి ఎస్తేరు 3 రోజులు ఉపవాసం ఉండి, అంతేకాకుండా తను నీ నశించినా నశించేదనని తీర్మానం తీసుకొని, అంటే ఒకవేళ ఏమవుతుందో తెలీదు, ఎవరి మనసులో ఎప్పుడు ఏ టైంకి ఎలా బిహేవ్ చేస్తారో తెలీదు, రాజుగారు ఏ టెన్షన్లో ఉంటారో తెలీదు, రాజుగారు ఏ యొక్క మరి కోపంతో ఉంటాడో తెలీదు, రాజుగారు ఏ యొక్క మరి ఏ యొక్క దాంతో మరి ఆందోళనతో ఉంటాడో తెలీదు. ఆ టైంలో ఈమె ఎంటర్ అయినప్పుడు ఆ కోపం మొత్తం ఈమె మీదకే రావచ్చు, లేకపోతే ఆ ఆందోళన మొత్తం ఆ టెన్షన్ మొత్తం ఈమె మీద తీసేయచ్చు. మేబీ అది అనుకోకుండా తను మరి వెతకపోవచ్చు. అప్పుడు ఈమె అన్యాయంగా చనిపోతుంది, తన ప్రయాస అంతా వ్యర్థమైపోతుంది. కానీ దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే రాజదండము ఆమె వైపు చూపించేటట్టు మరి దేవుడే చేశాడు. ఆ మాట చూసినట్లయితే ఎస్తేరు గ్రంథంలో ఆమె ఉంటుంది. రాజు తన 4వ అధ్యాయము 11లో రాజు తన బంగారపు దండమును ఎవరి తట్టు చూపునో వారు తప్ప ప్రతి వాడు సంహరింపబడునన్న కఠినమైన ఆజ్ఞ కలదు. ఆ రోజులలో అలాంటి కఠినమైన ఆజ్ఞ కలిగి ఉన్న ఆ రోజులలో మరి ఎస్తేరు ఆ కఠినమైన పరిస్థితుల్లో కూడా దేవుని కనికరాన్ని పొందుకున్నట్టుగా మనం చూస్తున్నాం. అక్కడికి వెళ్ళినట్టుగా మాకు విందుంది, మీరు రావాలన్నట్టుగా అక్కడ పిలిచినట్టుగా ఆ విందంతట్లో మరి అక్కడ ఉన్నట్టుగా మరి హామాను విషయంలో మరి బయలుపరచబడినప్పుడు మరి మాట్లాడినట్టుగా చూస్తున్నాం. ఆ తర్వాత మళ్ళా అక్కడ చూసినట్లయితే ఎస్తేరు మరి 5:2లో ఉంటున్న మరి మాట చూసినట్లయితే, రాణి అయిన ఎస్తేరు ఆవరణంలో నిలబడి ఉండుట రాజు చూడగా ఆమె యందు అతని అతనికి దయ పుట్టెను. రాజు తన చేతిలో నుండి బంగారపు దండమును ఎస్తేరు తట్టు చూపగా ఎస్తేరు దగ్గరకు వచ్చి దండము యొక్క కొన ముట్టెను. ఎస్తేరుని చూపించి చూడంగానే రాజుకి దయ కలిగిందంట. వెంటనే రాజదండం చూపించాడంట. అప్పుడు ఎస్తేరు ముందుకొచ్చి దండమును ముట్టిందంట. అంటే ఒకవేళ ఆ దండము గినుక జస్ట్ వెత్తడం గినుక రాజు మిస్ అయినా, రాజు ఒకవేళ ఒప్పుకోపోయినా వెంటనే ఆమెకి మరణమే పడేది. ఎందుకంటే అక్కడ ఉంటున్న 4:11 మనం చూసాం కదా, కఠినమైన ఆజ్ఞ ఉంటున్న ఆ రోజుల్లో అక్కడ ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. అవును నిజమే. ఇక్కడ చూసినట్లయితే దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే ఎస్తేరుని చూసినప్పుడల్లా కనికరం కలిగేటట్టు రాజదండమును చూపిస్తున్నాడు. రాజదండము మరి ఎత్తేటట్టు దేవుడే చేస్తున్నాడు. అవును, నిన్ను చూసినప్పుడల్లా నీ అధికారులకు, నీకుంటున్న పైనుంటున్న ఆఫీసర్లకు, నీకుంటున్న పైవారికి, యజమానులకు మరి దేవుడు కనికరాన్ని కలిగించేటట్టుగా, దయ కలిగించేటట్టుగా దేవుడే చేస్తాడు. దేవుడే చెయ్యునుగాక. అట్టి కృప దేవుడు అనుగ్రహించాలి. ఎస్తేరు 8:4 చూసినట్లయితే రాజు బంగారు దండమును ఎస్తేరు తట్టు చూపెను, ఎస్తేరు లేచి రాజు ఎదుట నిలిచెను. అవును, ఎస్తేరు రాజు ఎదుట నిలిచి ఇంకా తనకున్న బాధలన్నీ చెప్పినట్టుగా మనం చూస్తున్నాం. అవును, రాజదండమనంగానే ఇక్కడ ఉంటున్న మాట దావీదు అంటున్నాడు, నీ దుడ్డు కర్ర నీ దండము నన్ను ఆదరిస్తాయి. అవును, ఆయన దండము చేత మనం ఆదరించబడాలి. ఆయన దండంలో, రాజదండంలో అధికారం ఉంది. ఆయన అధికారం, ఆయన ఆ దండం ఎత్తినప్పుడు, అది చాపినప్పుడు ఎంతో మేలు జరిగినట్టుగా, మరణం తప్పించబడ్డట్టుగా దేవుడు కూడా నిన్ను చూసి ఆ దండము చాపి నీ మీదున్న కీడు, నీ మీదున్న నష్టం, నీకున్న ఆపద, నీకున్న వ్యతిరేకత, నీకుంటున్న ఆ వ్యతిరేక శాసనాలన్నీ కూడా దేవుడు రద్దుపరుచులాగున, దేవుడే కనికరించులాగున, మరి దావీదు భక్తుడు పలికిన ఆ మాటలు నీవే పలుకులాగున, నేను భయపడను, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను, నేను భయపడను, నీవు నాకు తోడై ఉన్నావు. ఎందుకు అంటే, ఎందుకు దావీదు భయపడవంటే ఆయన అంటున్నాడు, దేవుడు నాకు తోడై ఉన్నాడు. ఆయన ఎలాగ తోడై ఉన్నాడంటే ఆయన కర్ర, దుడ్డు కర్రతోటి నన్ను పోషిస్తూ నా అవసరతలు తీరుస్తూ నాకు ధైర్యం ఇస్తున్నాడు. అంతేకాకుండా ఆయన దండము చేత ఆజ్ఞాపిస్తూ మరి అవన్నీ కూడా ఆయన నెరవేరుస్తున్నాడు. నా పక్షాన ఆయన ఉంటున్నాడు. అవును, అలాగ నీ పక్షాన ఉండి దేవుడు నిన్ను దీవించులాగినా ఆశీర్వదించులాగినా ఆయన దుడ్డు కర్ర, ఆయన దండం చేత దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను ఆశీర్వదించాలని. ఈరోజు ఎవరిదైతే మ్యారేజ్ డే, బర్త్డే సెలబ్రేషన్స్ ఉన్నాయో వారిని ప్రత్యేకంగా దేవుడు దీవించులాగున, ఈరోజు ఎగ్జామ్స్ ఉన్న వారికి దేవుడు తోడుగా ఉండలాగున, ట్రైనింగ్లో, కోచింగ్లో దేవుడు తోడుగా ఉండలాగున, వాహనాల మీద ఆయన రక్తం పోయబడలాగున, యెరూషలేము క్షేమం దేవుడు దయచేయలాగున, నీతిమంతుల పరిశుద్ధుల ప్రార్థన వైపు దేవుడు చెవియొగ్గులాగున, మరి అంతేకాకుండా ఏదైతే ప్రార్థన మీరు చేస్తున్నారో మీరు చేసే ప్రార్థన దేవుడు నెరవేర్చులాగున, మీ కుటుంబాల సమృద్ధిని అప్పుల నుంచి విడుదలిచ్చులాగున ప్రతి ప్రార్థన మరి రక్షణ లేని వారికి రక్షణ ఇచ్చేలాగున, ఏ క్రిస్మస్ సీజన్లో సెమీ క్రిస్మస్ జరుగుతున్న ప్రతి ఒక్క చోట కూడా దేవుడి కృప జరుగులాగున మనమందరూ కూడా ముందుకొస్తూ మనల్ని మన కుటుంబాల్ని ఈ దినచర్య అంతట్లో దేవుడు తోడుగా ఉండలాగున మరి మనమందరం కూడా అప్పగించుకుందాము. అనారోగ్యం ఆరోగ్యంగా మార్చబడలాగున, సమాధానం దేవుడు అనుగ్రహించలాగున, హాస్పిటల్లో ఉన్న ప్రతి ఒక్కరిని దేవుడు ముట్టి స్వస్థపరచులాగున మనందరం కూడా చిన్న ప్రార్థన చేసుకుంటూ గొప్ప దేవుడి పాదాలు పట్టుకుందాము. యేసయ్యా మహిమాన్వితుడా, ఆశ్చర్యకడా, అద్భుతకడా, నైనా తోడుగా ఉండే దేవా నీ కొందనాలు, నిత్యుడగు తండ్రి నీ కొందనాలు, స్తోత్రాలు. ఈ దినమంతా నీ చేతులకు అప్పచెప్తున్నాం, దినచర్య అంతా నీ చేతులకు అప్పచెప్తున్నామయ్యా. నీ దుడ్డు కర్ర మాకు తోడుగా ఉంచండి, నీ దండమును మాకు తోడుగా ఉంచండి ప్రభా. నీవే మాకు తోడుగా ఉంటే చాలు ప్రభా. అది గాఢాంధకారపు లోయైనా మేము భయపడనని దావీదు భక్తులు అంటున్న రీతిన మేమును ప్రభా ముందుకొస్తూ ప్రభా మా బాధలో మా కష్టంలో అంధకారమైన నైనా అయోమయమైన ప్రభా, అయ్యా అనాలోచితమైన ప్రభా నైనా పరిస్థితుల్లో మేము ఉంటుండగా ప్రభా మేమును అదే సాక్ష్యం ఇచ్చే కృపను దయచేయమని మమ్మల్ని మా కుటుంబాలను మా పరిస్థితులను ప్రభా సమస్తాన్ని నీ చేతులకు అప్పచెప్తూ ఈ మాట వింటున్న చూస్తున్న ప్రతి ఒక్కరికి నాయన నిండారైన నీ దీవెనలు దయచేసి నాయన వారి పక్షాన్ని ఉన్నామని రుజువుపరచమని ఆశీర్వదించమని నజరేయుడు సర్వశక్తిమంతుని యేసయ్య నామం పేరట అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికి కూడా వందనాలు. Praise the Lord. God bless you one and all. Have a blessed day. Share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి.